హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ దీపు ఎలా ఆడుకుంటున్నాడో. దీపుకి వాళ్ళ డాడీ కొత్త బొమ్మ తీసుకొచ్చాడు. ఆ బొమ్మతో ఆడుకుంటున్నాడు. ఇంకా అదే పని అనమాట. కాకపోతే కారు తేలేదంట, అలిగాడు అనమాట కారు కావాలని. ఆన్ చెయ్యి. దీపు ఆడుకుంటున్నాడు చూడండి ఆ బొమ్మతోటి. కాకపోతే కొంచెం బొమ్మ నచ్చింది, కానీ కారు కారు కావాలని అడిగాడు కదా, కారు తేలేదని చూస్తున్నాడు అనమాట. ఇది చూడండి సోల్జర్ టైప్ అనమాట బొమ్మ. ఏంటంటే షూట్ చేస్తుంది కదా అట్లా. దీపు నచ్చిందా బొమ్మ? ఇటు చూడు, నచ్చిందా? నచ్చలేదా? నచ్చలేదా? దీపు వస్తుంది చూడు పేల్చడానికి నీ దగ్గరికి. దీపుకి అయితే కొంచెం కారు మీద ఉందన్నమాట, కారు తెస్తే బాగుంది అన్నట్టుంది. ఏది చూడు, ఓకేనా? ఓకేనా చూడు.
ఓకే.
నీ దగ్గరికి వచ్చేసరికి నవ్వు వస్తుందా? అయ్యో అయ్యో పేల్చేస్తుంది దీపుని. ఆహా పక్కకి వెళ్ళిపోతుందా? ఓకే నువ్వు ఉన్నావని పక్కకి వెళ్ళిపోతుంది. ఇదనమాట దీపు కొత్త బొమ్మ. ఇట్లా ఉంటుంది. ఈ పిల్లోడు ఇంత పెద్దగా అయినా కూడా బొమ్మలు కావాలి మా దీపుకి. దీపు బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay bye.
Bye.
Okay అండి, మా దీపు బొమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి దీపుని.